హాయ్ హలో అండి, welcome back to Mee Andhra Poradu channel. నేను ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాము. సో ఇంకా మా ఊర్లో, మా గుంటూరు సైడ్లో అయితే వినాయకుడి ఉత్సవాలు కోలాహలంగా జరుగుతున్నాయి. నిమజ్జన కార్యక్రమాలు కానీ ఏదైనా సరే చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతున్నాయి అండి. సందడి సందడిగా వాతావరణం నెలకొంటుంది. సో మీరు ఈ వినాయకుడిని చూడండి అండ్ నేను చెప్పే విలువైన మాటలు కూడా కొంచెం వినండి. ఎందుకు ఏం విలువైన మాటలు వింటా చూ వింటారు కదా, సో నేను చెప్తున్నా. మేము అశ్విని క్లింకర ఛానల్ అనేది నార్మల్గా పెట్టుకున్నామండి. ఆ పెట్టుకున్న తర్వాత మా డాడీ కూడా, మా నాన్నగారు చూసి ఇంకా ఇట్లా ఇట్లా పెట్టుకున్నాం ఛానల్ అని చెప్పాం నాన్నకి అర్థమయ్యే భాషలో. ఇంక నాన్న కూడా ఆయనకు చెయ్యాలని మరి ఉత్సాహం కలి ఆలోచన కలిగింది. నాకు ఒక ఛానల్ పెట్టండి, నేను చేస్తాను, నాకు పెట్టచ్చు కదా అని. అంటే ఆయనకున్న టాలెంట్ సోషల్ మీడియాలో అనేది ప్రూవ్ చేసుకోవాలనుకున్నారు, వాళ్ళకున్న బెస్ట్ లెవెల్ ఇవ్వాలనుకున్నాడు. సో ఇంకా మా నాన్నగారు అడిగారు కాబట్టి నేను Mee Andhra Poradu ఛానల్ అనేది పెట్టానండి. నేనైతే ఫస్ట్ అది కూడా పెట్టడానికి కూడా నాకు ఒక రీజన్ ఉంది. అసలు మన సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళకి, అంటే మా నాన్నగారికి మాటలు రావు, కానీ ఆయన పెట్టాలని ఆలోచన వచ్చింది, చేయగలననే ధైర్యం నమ్మకం ఉంది చూడు, అది నాకు నచ్చి పెట్టాను. సో మన సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ ఇస్తారా, లేదంటే అంతా అన్నీ ఉన్న వాళ్ళకే సపోర్ట్ ఇస్తారా ఆడియన్స్ అనేది? అంటే ఎవరైనా సరే మన సోషల్ మీడియాలో అలాంటి వాళ్ళకి సపోర్ట్ ఇస్తారా, లేకపోతే ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ ఇస్తారా అనే క్వశ్చన్ మార్క్ నాలో కలిగింది ఆలోచన. అందుకోసం కూడా నేను ఈ ఈ ఛానల్ అనేది పెట్టుకున్నాను, పెట్టాను. మా నాన్న అడిగాడు అండ్ దీని మీద ఒక క్వశ్చన్ వచ్చింది నాకు, సపోర్ట్ వస్తుందా లేదా అన్నట్టుగా. సో సపోర్ట్ వస్తుందా లేదా అన్న క్వశ్చన్ మార్క్ నాకు ఇంకా అంతే ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా మాకు అవి ఇవి ఎందుకు చెప్తున్నారమ్మా అని అంటారు కదండి. అట్లా అట్లా అనుకోకుండా నేను చెప్పింది వినండి, ఎందుకు ఎందుకు చెప్తున్నాను అలాగా. ఇప్పుడు మనం అన్నీ చేయగలిగి ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయడం కన్నా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడం చాలా గ్రేట్ కదండి. ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకి అనేది ఒక ధైర్యం అనేది మనసులో ఏర్పడిద్ది కదా. ఓకే, మనల్ని కూడా సో సోషల్ మీడియాలో అంటే వాళ్ళకి అర్థమైద్ది కదా, అభినంద వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు లేదా అని వాళ్ళకి అర్థమైద్ది కదా. మనల్ని కూడా ఆదరిస్తున్నారు అందరూ అన్నట్టుగా ఆలోచన పడిద్ది కదా, వాళ్ళకి కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడిద్ది కదా. సో వాళ్ళు కూడా కొంచెం పై పొజిషన్లోకి వస్తూ ఉంటారు, మంచిగా ఉంటారు. వాళ్ళు వాళ్ళకి అవార్డులు అవి రావాలని కోరుకు అంటే వాళ్ళకి ఉన్నా కానీ ఒకవేళ అవార్డులు అంతకన్నా మన సపోర్ట్ అనేది వాళ్ళకి ఎక్కువ కావాలి కదండి. కొంచెం సపోర్ట్ అన్నా చేస్తే బాగుండు అన్నట్టుగా ఛానల్ పెట్టుకుంటారు వాళ్ళు. ఇట్లా సప్ మన సపోర్ట్ అనేది వాళ్ళకి ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు వెంటనే ఛానల్ రీచ్ అయ్యి అంతా బాగుండి మంచి పొజిషన్లోకి వెళ్తారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కుటుంబం, పిల్లలు అందరూ మంచిగా బాగుంటారు కదండి. బీదరికంలో నుంచి పెట్టుకు అంటే వాళ్ళు వాళ్ళ ఇష్టంగా పెట్టుకుంటారు, అంటే వాళ్ళకున్న టాలెంట్ చూపించాలని. సో కొంతమంది బీదరికంలో కూడా ఉంటారు కదా, సో వాళ్ళకి అలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయడం వల్ల కొంచెం మనకి మనకే అనిపించిద్ది కదా, ఓ మనం సపోర్ట్ ఇవ్వడం వల్ల కూడా వీళ్ళకి చేయగలిగిన ఒక ఆలోచన ఏర్పడింది కదండి మనకు కూడా. సో మనకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదండి. ఇప్పుడు అలా చేయడం వల్ల ఆ బీదరికం అనేది వాళ్ళకి పోయిద్ది కదా, వాళ్ళకి ఒక ధైర్యం ఏర్పడిద్ది. నేను మా నా కుటుంబాన్ని పోషించగలను, నా పిల్లల్ని భార్య బిడ్డల్ని చూసుకోగలను అన్న నమ్మకం, ధైర్యం అనేది వాళ్ళకి ఏర్పడిద్ది. సో ఇప్పుడు ఏం చెప్తున్నానంటే మా ఇప్పుడు మా నాన్న ఛానల్ పెట్టుకున్నాడు, ఒకవేళ సక్సెస్ అయిందనుకో అండి, ఇలా సక్సెస్ అయ్యి అంతా బాగున్న మంచి పొజిషన్లో ఉన్నారు. ఇంకా ఇలా మా నాన్న లాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా ఈ ప్రపంచంలో, ఎక్కడైనా ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళకనేది ఒక హోప్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. ఓకే, సోషల్ మీడియాలో ఇలాంటి మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తున్నారు, మేము పెట్టుకోవచ్చు అన్న ధైర్యం అన్ని వాళ్ళకి నింపగల నింపగలిగినట్టుగా అయ్యిద్దండి మనం. ఆ సోషల్ మీడియా ఈ సోషల్ మీడియాని మనం టూ టూ టైమ్స్గా యూస్ చేసుకోవచ్చు, గుడ్ ఆర్ బ్యాడ్. సో మనం గుడ్ వైపే వెళ్దాము, బ్యాడ్ వైపు దేనికి. సో ఇట్లాంటి వాళ్ళని మనం ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండాలి ఎక్కడైనా సరే. మనము బాగుండాలి, అందరిలో మనము ఉండాలి కదండి. సో ఇంకా ఇంకా నేనైతే మీకు బోర్ కొట్టించదలుచుకోలేదు. ఇవి వాల్యుబుల్ వర్డ్స్ అని నేను అనుకుంటున్నాను చెప్పడం, ఎందుకంటే రైట్ రైట్ పాయింట్సే మాట్లాడాను నేను. దీంట్లో ఏమి ఈ మాటలేం లేవు, నేను తక్కువ చేసిన మాటలైతే ఏం లేవండి. నిజమే కదా, ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయడం కన్నా లేని వాళ్ళకి సపోర్ట్ చేయడం చాలా గ్రేట్ కదా. ఫస్ట్ అన్ వాళ్ళకి వాళ్ళ మనసులో ఉంటుంది కదా, ఏంటి మమ్మల్ని చేయరు అంటే మాకు ఇట్లా ఉంది కాబట్టి మాకు మమ్మల్ని ఎవరు చేయట్లేదు, వాళ్ళంటే అన్నీ ఉన్నాయి వాళ్ళకి అయిపోద్ది చేస్తారు అని అనుకు వాళ్ళకి మనసులో మనకు తెలియదు కానీ వాళ్ళ మనసులో ఆలోచనలు ఉంటాయి కదండి అలాగా. సో మనం ఎప్పుడైనా ఇట్లాంటి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటే మనం కూడా ఒకళ్ళు సహాయం చేస్తే మనకి ఏదో రూపాన ఒక సహాయం అనేది వచ్చింది కదా. సో అది నేను మరీ ఇంకా చెప్పి చెప్పి మీకు బోర్ కొట్టించదలుచుకోలేదు. ఇంక మన మీరు వినాయకుడు అవన్నీ చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఎంత సందడి సందడిగా జరుగుతుందో, చాలా కోలాహలంగా బాగుంది కదండి. మా ఊర్లో అయితే ఒక జాతర అంటారు కదా, అలా టైప్లో జరుగుతూ ఉంటాయి నిమజ్జన కార్యక్రమాలు అవి ఇవి అన్నీ బాగా జరుగుతాయండి. బుజ్జి బుజ్జి గణపయ్య అండి, బొజ్జి గణపయ్య కదా మన చిన్ని గణపయ్య. ఆయన ఆశీస్సులు ఎప్పుడు మనందరి మీద ఉండాలండి. ఇవి ఇవ ఈ వర్డ్స్ అనేవి నేను ఎందుకు చెప్పానంటే, ఇందాక ఆ వర్డ్స్ అనేవి ఎప్పటి నుంచో మీతో చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే మా డాడీ ఛానల్ పెట్టి ఒక ఫైవ్ ఫోర్ మంత్స్ అవుతుందండి, ఇంతవరకు సపోర్ట్ చేయలే. అందుకే నేను ఇంకా సోషల్ మీడియా అసలుకి వీళ్ళకి సపోర్ట్ చేయదా అన్న పాయింట్ మీద ఇంక ఈరోజు మాట్లాడదాం డిసైడ్ అయిపోయి మాట్లాడేసాను నేను. ఇంకా ఓకే, దీంట్లో మీకేమన్నా రాంగ్ అనిపిస్తే కామెంట్ రూపంలో నాకు పెట్టండి, ఏం రాంగ్ అనిపించిందో నేను అప్పుడు ఓకే ఒకవేళ అది నేను రాంగ్ మాట్లాడితే మీకు వెంటనే నేను సారీ రూపంలో రిప్లై ఇస్తాను. నేను నేను నాకు మాత్రం ఇవి రైట్ పాయింట్స్ మాట్లాడని అనుకుంటున్నానండి. మీకేమన్నా రాంగ్ అనిపించినాయి అంటే కొంతమంది ఉంటారు కదా, ఏంటి రా ఇట్లా మాట్లాడుతుంది అట్లా మాట్లాడుతుంది అని. సో అలాంటి వాళ్ళకే చెప్తున్నా, అందరికీ చెప్పట్లేదు. మళ్ళీ ఈ పాయింట్ కూడా పెట్టుకోండి, అందరిని అన్నంత దాన్నైతే నేను కాదు.
మీరు కనుక ఎప్పుడో సపోర్ట్ ఇచ్చి ఉంటే మా నాన్న ఛానల్ ఇప్పటికే హాఫ్ ఆఫ్ the success అయ్యి ఉండిద్దేమో అనుకుంటున్నానండి నేనైతే సపోర్ట్ ఇచ్చి ఉంటే. సో ఇప్పటికైనా ముందుకు కదులుతారు, సపోర్ట్ చేయాలనే ఆలోచన మీ మైండ్కి అనేది తట్టిద్దనేమోనని వచ్చాను. సో అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఏందమ్మా మీ నాన్నగారేనా అది ఇది అనొచ్చు. సో నేను మాట్లాడుతుంది మా నాన్నగారి తరపునే కాదండి, ప్రపంచంలో దేశంలో ఎక్కడైనా ఇలాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళందరి తరపున నేను మాట్లాడుతున్నా డేర్ చేసి. ఎందుకంటే కొంతమంది మాట్లాడడానికి అమ్మో ఏమనుకుంటారు ఏంది అన్నట్టుగా ఉంటారు. సో వాళ్ళందరి తరపున నేను డేర్ చేసి మాట్లాడుతున్నాను. ఇలాంటి వాళ్ళకి మనం ఎంత సపోర్ట్ ఇస్తే అంత వాళ్ళు కూడా అంత ఫ్యూచర్లో వాళ్ళు అంత పొజిషన్లో బాగుంటారు, అంత ఫ్యూచర్లో వాళ్ళు బాగుంటారు. కాబట్టి మనం సపోర్ట్ చేయాలండి. ఉన్న వాళ్ళు ఏంది ఎప్పటికైనా ఉన్న ఎప్పటికైనా వాళ్ళు ఏదో రూపంలో చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి మనం సహాయం చేస్తే వీళ్ళు ఇంకా చిన్న చిన్నగా ఓకే ఇలా చేసుకోవడం అలా చేసి వాళ్ళకున్న టాలెంట్ వాళ్ళకున్న బెస్ట్ ఆఫ్ the వాళ్ళు ఇవ్వాలని కోరుకుంటున్నారు, ఆశపడుతున్నారు. మనకున్న ఆలోచన వాళ్ళకున్న ఆలోచన అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, మాది ఇలా ఇలా అని. సో మనం అనేది వాళ్ళకి ఇంకా సపోర్ట్ చేస్తే వాళ్ళకి కొంచెం కొంచెం ఆలోచనలు ఏర్పడతాయి, ఇలా చేయాలి అలా చేయాలని ఇంక వాళ్ళకి కలిగిద్ది కదా. సో ఇంక ఇలాంటి వాళ్ళందరికీ మనం సహాయం చేద్దామండి. తక్కువ పెద్ద తక్కువ ఎక్కువ అనే తేడాలు లేకుండా అందరికీ సహాయం చేద్దాము, అందరికీ సపోర్ట్ చేద్దాము. ఒకవేళ దీనిలో తప్పులు ఏమైనా ఉంటే నేను మాట్లాడింది దానికి సారీ అండి. మీ ముందే చెప్ దీంట్లో కూడా ముందే చెప్పేస్తున్నా, ఒకవేళ తప్పు ఏమైనా ఉంటే సారీ, తప్పేముంది దాన్ని కూడా కామెంట్లో నాకు చెప్పండి ఏం మాట్లాడానో తెలియాలి కదా నాకు కూడా. సో ఇదేనండి ఈ రోజుకైతే వీడియో. I hope మళ్ళీ మరో మంచి వీడియోతో నేను ముందుకు వస్తా.